హలో అండి, నమస్తే. Welcome to our channel. Nenu Naa illu, నేను మీ శ్రావణ జ్యోతి. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్ని కూడా చెక్ చేయండి. మీకు కనుక వీడియోస్ యూజ్ అవుతాయి అనిపిస్తేనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పట్లాగే ఈ రోజు కూడా ఫుల్ డే హెల్దీ మీల్ అనేది ఈ రోజు వీడియోలో చూపిస్తాను. తమ్నైల్లో చూపించినట్టు మన ఆహారపు అలవాట్లు మార్చుకుందాం, మన ఆరోగ్యాన్ని అయితే కాపాడుకుందాం హాస్పిటల్ చుట్టూ తిరగకుండా. ఈ ఛానల్ ద్వారా నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. మీకు తెలిసిన కొన్ని విషయాలు అయితే నాతో షేర్ చేసుకుని కామెంట్ రూపంలో. నిజంగా చాలా thanks అండి. ప్రతి ఒక్కరూ కూడా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా నాకు సజెస్ట్ చేస్తున్నారు. మనందరం కలిసి ఆరోగ్యంగా ఉందాం. పదండి, ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. మన శరీరం క్లీన్ అవ్వాలంటే స్నానం చేస్తాం కదండి. అదే మన శరీరం లోపల భాగాలు క్లీన్ అవ్వాలంటే ఇలా గోరువెచ్చని నీళ్లు పడగడుపునే తాగడం చాలా మంచిదనమాట. రోజు పడగడుపునే గోరువెచ్చని నీళ్లు తాగడం అలవాటు చేసుకోండి. తర్వాత ఒక గంట పోయిన తర్వాత ఇదైతే మునగాకు పొడి అండి. మునగాకు పొడి గురించి చెప్పాలంటే ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో తెలుసా? మొత్తం ఇది మనకి మునగాకు అనేది మనకి 200కి పైగా వ్యాధులను అయితే నయం చేస్తుందంటండి. మీరందరూ కూడా తప్పకుండా మునగాకు తెచ్చుకొని నీట్గా వాష్ చేసేసి నీడలోనే, ఎండలో కాకుండా నీడలో ఒక 2-3 రోజులు ఆరబెట్టారంటే చక్కగా మనకి ఆరిపోతుంది అనమాట. ఈ ఎండిన ఆకుని మిక్సీ చేసుకుంటే చక్కగా మెత్తటి పౌడర్లో అయిపోతుంది. దీన్ని ఏదో ఒక ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకొని దీన్ని ప్రతిరోజు కూడా ఖాళీ కడుపున మనం ఏమైనా తినకముందు చిన్నది ఒక్క స్పూన్ తీసుకున్నారనుకోండి, చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి మనకి. ఇందులో ఎక్కువగా ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది. ఎనీమియాతో బాధపడే వాళ్ళు మునగాకు పొడిని డైలీ తీసుకున్నారనుకోండి, మీకు 2-3 నెలల్లోనే మంచిగా రికవర్ అవుతారు. ఇంకా అంతేకాకుండా బీపీ, షుగర్ ఉండే వాళ్ళు కూడా చాలా మంచిగా పనిచేస్తుందండి. మీరు ఇలా డైరెక్ట్గా తీసుకోలేము అంటే మనం పొడిలా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కరివేపాకు పొడి అన్నీ చేసుకుంటాం కదా, అదేవిధంగా మునగాకు పొడి కూడా చేసుకొని అన్నం తినేటప్పుడు మొదటి ముద్ద కొంచెం నెయ్యి వేసుకొని తీసుకున్నా కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ఏదో ఒక రకంగా మనకు మునగాకుని డైలీ మనం ఇచ్చినట్లయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. నేనైతే ఇంకా మునగాకు పొడి తీసుకున్న తర్వాత కొంచెం వాకింగ్, కొంచెం ఫిజికల్గా ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నాను. చిన్నపిల్లలతో కూడా చక్కగా చేయించండి. మీ ఇంట్లో పిల్లలకు కూడా ఇప్పటి నుంచి అలవాటు చేయిస్తే వాళ్ళు కూడా ఫిజికల్గా స్ట్రాంగ్ అవుతారనమాట. ఇప్పుడు పిల్లలు అసలు టీవీకి మొబైల్కి అతుక్కుపోవడమే తప్ప వాళ్ళు ఇంకా ఫిజికల్గా ఏం లేవు. ఇన్నాళ్ళైతే మనం చిన్నప్పుడు ఎప్పుడు చూసినా ఆటలే, ఆటలకి అసలు ఖాళీ ఉండేదే కాదు. ఇంట్లో వాళ్ళు ఇంకా తిట్టేవారనమాట, ఎప్పుడు ఆటలైనా కొంచెం చదువుకోవడం ఉందా లేదా అనేసి. కానీ ఇప్పుడు పిల్లలు అసలు ఆటలు లేవు కదా సరికదా, ఇంకా మొబైల్కి టీవీకి అతుక్కుపోతున్నారు. మనం చిన్న చిన్నగా ఫిజికల్ ఎక్సర్సైజ్లు చేస్తూ పిల్లల చేతి కూడా చేయిద్దాం. నేను స్టార్టింగ్లో అనుకునే దానిపై ఇంటి పని అంతా చేసి ఇంకా ఫిజికల్ ఎక్సర్సైజ్లు అవన్నీ ఏం చేస్తాం, ఇంటి పనే సరిపోతుంది, మనకి ఎక్సర్సైజ్ అయిపోతుంది అనుకునేదాన్ని. అది కాదండి. మనం చేసే ఇంటి పనిలో ఏంటంటే కేవలం వేళ్ళు మాత్రమే కదులుతాయి, మిగతా బాడీ మూమెంట్స్ అంతా కూడా అంతగా ఏం లేదు కదా. ఇప్పుడు మనం చేయడం వల్ల ఏంటంటే మన ఫ్యూచర్లో మన బాడీ అంతా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుందన్నమాట. లేదు అంటే మనకి ఎక్కడికక్కడ కొంచెం కీళ్ళు పట్టేయడం జరుగుతుంది. మనకి ఏంటి అన్నీ కూడా స్విచ్లే కదండి, ఏం చేస్తున్నాము అంతగా మనకి బాడీ అంతా స్ట్రెచ్ అయ్యే పనులు ఏవి లేవు కదా. అప్పటి రోజుల్లో అయితే మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వాకిళ్ళు చిమ్మడం, దంచడం, రుబ్బడం, ప్రతిదానికి కూడా చేతులతో చేసేవాళ్ళ పని. ఇప్పుడు అన్నీ కూడా మనం వేళ్ళతో చేస్తున్నాం, జస్ట్ స్విచ్లు నొక్కడమే. అందుకోసమే మనం మన కోసం ఒక్క 10 నిమిషాలు అయితే కేటాయించుకోవాలండి. ఒక్క 10 నిమిషాలు పెట్టుకోండి, ఎక్కువే అవసరం లేదు. 10 నిమిషాలు మనకి టైం లేకుండా ఉండము. ఒక్క 10 నిమిషాలు జస్ట్ చిన్న చిన్న వామప్ ఎక్సర్సైజ్ చేసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మనకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, ఇంకా లంగ్స్ ప్రాబ్లం ఉన్నా ఇవన్నీ కూడా, ఆస్తమా, థైరాయిడ్ వీళ్ళందరికీ కూడా చిన్న చిన్న వామప్ ఎక్సర్సైజ్ చేసుకోవడం చాలా మంచిది. దాంతోపాటు కొంచెం ప్రాణాయామం, మెడిటేషన్ కూడా చేసుకోవడం అలవాటు చేసుకుంటే మనకి ఫిజికల్గా, మెంటల్గా కూడా చాలా హెల్తీగా ఉంటామండి. యూట్యూబ్లో ప్రతి ఒక్కటి నేర్చుకోవచ్చండి. మనం మంచి అయితే మంచి, చెడు అయితే చెడు. మంచిని నేర్చుకుందాం, చెడుని తీసేద్దాం. ఇలా చక్కగా ఫిజికల్ ఎక్సర్సైజ్ కానీ మెడిటేషన్ ఇవన్నీ చూసి చక్కగా నేర్చుకుని చేసుకోండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం డ్రై ఫ్రూట్స్ ragi Java చేసుకుందాం అనుకుంటున్నానండి. దీనికోసం నేను డ్రై ఫ్రూట్స్ని కొన్ని నా దగ్గర ఉంటే అవి నైటే సోక్ చేసుకున్నాను. నేను లాస్ట్ వీడియోలో బాదంని అన్నీ కలిపి నానబెట్టేశాను కదండి. అలా నానబెట్టకూడదండి, బాదం నానబెట్టిన వాటర్ మంచిది కాదని కొంతమంది కామెంట్ చేశారు. చాలా చాలా thanks అండి. ఇలా మీకు తెలిసిన నాకు, నాకు తెలిసిన మీకు షేర్ చేసుకుంటూ ఈ వీడియోస్తో అయితే మనం మాట్లాడుకుందాం. ఇంకా నానబెట్టిన బాదం పప్పు పైన ఉన్న పొరంతా కూడా తీసేసి ఇవన్నీ కూడా మెత్తటి పేస్ట్లా చేసుకోవాలండి. రోజు ఏదో ఒక రూపంలో మనం డ్రై ఫ్రూట్స్ తీసుకోవడం చాలా మంచిదండి. మనకి ఎనర్జీ చాలా బాగా పెరుగుతుంది. అలాగే మన హార్ట్ హెల్త్కి, మన స్కిన్ బాగుంటుంది, హెయిర్ గ్రోత్ బాగుంటుంది. పిల్లలకైతే చాలా మంచిదండి, వాళ్ళకి జ్ఞాపక శక్తి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. బ్రెయిన్ షార్ప్ అవుతుంది. అందుకని పిల్లలకి ప్రతిరోజు ఏవో ఒక డ్రై ఫ్రూట్స్ బాదమైనా కనీసం నానబెట్టి ఇవ్వడం అలవాటు చేయండి. ఈ రెసిపీ అనేది ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం అండి. ఎలా ఉంటుందో చూద్దాం. నేనైతే లాస్ట్ వీడియోలో కొబ్బరి పాలలో పేస్ట్ కలిపి చూశాను కదా, అదైతే చాలా బాగుంది. ఇదేంటంటే రాగి జామలో ఇప్పుడు కలిపి చూద్దాం మొత్తం డ్రై ఫ్రూట్స్ పేస్ట్ అనేది ఎలా ఉంటుందని చెప్పి ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం అనమాట. చేసిన తర్వాత చెప్తాను ఎలా ఉందనేసి. 2 గ్లాసుల నీళ్ళని వేడి చేసుకున్నానండి. తర్వాత 2 స్పూన్ల రాగి పిండిని ఇలా కొంచెం వాటర్ వేసి కలుపుకొని నీళ్ళు వేడైన తర్వాత ఇందులో కలుపుకుంటే మనకి జావ అందరికీ తెలిసిందే కదా ఎలా చేయాలని. జస్ట్ అదే ప్రాసెస్లో జావ అయితే చేస్తాను. మనకి రాగి కూడా ఏదో ఒక రూపంలో వారానికి 1-2 సార్లైనా తీసుకోవడానికి మనం ట్రై చేయాలండి. రాగిలో చాలా ఎక్కువగా ఐరన్, కాల్షియం ఉంది. అందుకని చెప్పి ragi Java కూడా ఏదో ఒక రూపంలో తీసుకోండి. రాగి జావనే కాదు, మీకు నచ్చకపోతే రాగితో ఏదో ఒకటి రాగి దోశలాగా కానీ రాగి ఇడ్లీ ఏదో ఒక రూపంలో తీసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మిక్సీ చేసుకొని పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ పేస్ట్ అనేది ఇలా వేసుకున్నాను. దీంట్లో కావాలి అనుకుంటే కొంచెం కొబ్బరి పాలు కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది.
మంచి క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చింది కదండి, చూడడానికి అయితే బాగున్నట్టే కనిపిస్తుంది. ఇది మనం ఒక కప్పుడు తీసుకున్నా చాలు, మనకి చక్కగా బ్రేక్ఫాస్ట్ అయితే సరిపోతుంది. మనకి స్టమక్ ఫుల్ అయిపోయిన ఫీలింగ్ అయితే వస్తుంది. ఎందుకంటే కొంచెం ఇవి హెవీ కదా, అందుకని చెప్పి దీనిపైన నేను కొంచెం లుక్ కోసం కొంచెం వేయించినవి గుమ్మడి గింజలు వేసాను. ఇంకా టేస్ట్ చేసి చూసానండి, ఓకే పర్లేదు, సూపర్ అని మాత్రం చెప్పను, బాగుంది. మనం టేస్ట్ కోసం చూసుకోకూడదు కదండి, హెల్త్ is wealth కదా. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇది చేస్తే నాకు సరిపోయిందండి. ఇంకా మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి ఇలా కొన్ని కీరా ముక్కలు పెట్టుకున్నాను. ఒక చిన్న కప్పే, నేను ఈ కప్పు అయితే కొలత పెట్టుకుంటున్నాను అండి ఇప్పటి నుంచి, ఎందుకంటే మనకు తెలియదు ఎంత వేసుకుంటున్నామండి. ఒక కప్పుతో పెట్టుకున్నాను. ఒక కప్పు వైట్ రైస్ పెట్టుకున్నాను అండి, ఒక కప్పు కొర్రలు అన్నం చేసుకున్నాను, ఇంకా వైట్ శనగల కర్రీ, ఇంకా దోసకాయ పప్పు చేసుకున్నాను. ఇంకేంటంటే మన ప్లేట్ ఏంటంటే ఫుల్గా ఇలా కలర్ఫుల్గా కనిపించాలన్నమాట. మనం రైస్ ఎంత పెట్టుకుంటున్నామో మిగతావన్నీ కూడా అదే క్వాంటిటీలో ఉండేటట్టు చూసుకోవాలి. మనం ఎప్పుడైనా భోజనం చేసేటప్పుడు ఫస్ట్ మనం అన్నం అది తినకుండా ఫస్ట్ మనం ఏమైతే వెజిటేబుల్స్ పెట్టుకుంటున్నామో, సలాడ్ కానీ వెజిటేబుల్స్ ఏవైతే పెట్టుకుంటున్నామో అవి ఫస్ట్ తినేయాలండి. తర్వాత మనం పెట్టుకున్న అన్నం, పప్పు, కూర అన్నీ కూడా తినేయాలి. నేను ఫస్ట్ ఏమనుకునేదాన్ని అంటే ఈ హెల్తీగా తినాలి అనుకునేప్పుడు నాకు మొదటి నుంచి కూడా అన్నం కడుపు నిండా తింటేనే తిన్నా అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. అన్నం తక్కువ తినడం నా వల్ల కాదేమో అనుకున్నాను. కానీ మనం పెట్టుకుంటాం కదండి, అన్నంతో పాటు ఇవన్నీ ఈక్వల్ క్వాంటిటీలో పెట్టుకుంటాం కనుక మనకి పొట్ట అయితే చాలా ఫుల్ అయిపోతుంది. నేను ఈరోజు ఒక కప్పు వైట్ రైస్, ఒక కప్పు కొర్రలన్నం పెట్టుకున్నాను కదా, నాకు సరిపోతుంది అలా పెట్టుకున్నాను. కానీ తినేసరికి నాకు ఇంకా చాలా హెవీ అయిపోయిందండి, చాలా ఎక్కువైపోయింది. మనం ఇవన్నీ పెట్టుకుంటాం కాబట్టి ఒక కప్పు అయితే మనకు సరిపోతుంది. అన్నంలో ఫస్ట్ ముద్దకి అవిసె గింజల పొడి కానీ, నువ్వుల పొడి కానీ, కరివేపాకు పొడి కానీ, మునగాకు పొడి కానీ ఏదో ఒకటి ఒక్క ముద్దకి తీసుకోండి. హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా సాయంత్రం ఏదైనా స్నాక్స్ తినాలనుకోండి, కొంచెం పల్లీలు వేయించుకుని ఒక డబ్బాలో వేయించుకుని కొంచెం గుప్పుడు తినేస్తే మనకి తినాలి అన్న క్రేవింగ్ అయితే పోతుందన్నమాట. అదొకటి తినేస్తే మన హెల్తీ కూడా. నేనైతే ఈరోజు సాయంత్రం ఏం తీసుకోలేదండి, జస్ట్ ఒక మంచి టీ అయితే తీసుకున్నాను. అల్లం, తులసి, దాల్చిన చెక్క వేసి మంచిగా detox water అనుకోండి, టీ అనుకోండి తీసుకున్నాను. చాలా రిఫ్రెష్గా ఉంది, డైజెషన్ కూడా బాగుంటుంది. ఇంకా నైట్కి బీట్రూట్స్తో చపాతీ చేస్తున్నానండి. మనం ఏదో ఒక వెజిటేబుల్ మనం చేసే మీల్లో ఏంటంటే వెజిటేబుల్స్ ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. బీట్రూట్ని ఇలా ముక్కలుగా కట్ చేసి కొంచెం వాటర్, ఎక్కువ వాటర్ వేయొద్దండి, కొంచెం వాటర్ వేసి ఇలా పేస్ట్లా చేసుకుని దీన్ని మళ్ళీ మనం ఫిల్టర్ చేయాల్సిన అవసరం లేదు. నేను దీంతో ఈ పల్పుతోనే ఇంకా పిండి అయితే కలిపేస్తాను. మనం బీట్రూట్ ఒకటే కాదు, క్యారెట్ వేసుకోవచ్చు, పాలకూర వేసుకోవచ్చు, ఇంకా మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా కూడా చక్కగా అవన్నీ వేసుకుని వెజిటేబుల్స్ చపాతీ ఇలా చేసుకోండి. చాలా హెల్దీ కూడా. పిల్లలు కూడా ఇలా కలర్ఫుల్గా కనిపిస్తే తినేస్తారు. అలాగే చాలామంది పిల్లలు వెజిటేబుల్స్ తినడానికి అయితే నచ్చరు కదండి, అందులోనూ బీట్రూట్ తినడానికి అయితే ఎక్కువగా నచ్చరు. అలాంటి పిల్లలకి ఇలా చేసేయండి, కలర్ఫుల్గా ఉంటాయి, చాలా చక్కగా ఎంజాయ్ చేసుకుని తినేస్తారు. మీరు క్యారెట్ బీట్రూట్ జ్యూస్ తాగుతుంటారు కదండి, అది మనకి వేస్ట్ ఉండిపోతుంది కదా. మనం జ్యూస్ ఫిల్టర్ చేసిన తర్వాత మనం సాయంత్రం చపాతీ చేసుకునేటప్పుడు ఆ వేస్ట్ మనం ఆ పిప్పిని పడేయకుండా ఇలా మనం రోటీల్లో కలిపేసి పెట్టండి. నేను ఎప్పుడైనా అలాగే చేస్తాను, జ్యూస్ తాగేటప్పుడు ఆ పిప్పిని పడేయను, సాయంత్రం చేసే చపాతీల్లో ఇలా కలిపేసి పెట్టేస్తాను అనమాట.
రోటీలు మామూలుగా మనం పుల్కాలా చేసుకోవచ్చు, లేదా ఇలా చపాతీలా కూడా ఒత్తుకోవచ్చు. నేను జస్ట్ చాలా చిన్నదండి, చిన్న నెయ్యి ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. అలా అయితే పొరలు పొరలుగా విడి మంచి చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. మనం ఎప్పుడు చేసుకునే చపాతీల కంటే కూడా ఇలా మనం వెజిటేబుల్స్ వేసిన చపాతీలు చాలా టేస్ట్గా ఉంటాయి, ఇంకా సాఫ్ట్గా కూడా ఉంటాయి. హెల్తీగా ఉండాలి, హెల్తీ లైఫ్ స్టైల్ మొదలు పెట్టాలి అనుకుంటే మెయిన్ మనం బయట ఫుడ్ అయితే అవాయిడ్ చేసేయాలండి. బయట ఫుడ్ వీలైనంత వరకు తగ్గించేయాలి. తర్వాత ఇంట్లో చేసే వంటలు ఏంటంటే మనం ప్రతిదీ తినొచ్చు, అన్నీ తినొచ్చు చక్కగా. కానీ మనం వండేటప్పుడు ఏంటంటే కొంచెం ఆయిల్ తగ్గించుకోవాలి. మసాలాలు ఎప్పుడు చేసుకునే ఎక్కువ ఎక్కువ మసాలాలు, ఆయిల్, డీప్ ఫ్రైలు కాకుండా కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని తీసుకోవడం చాలా మంచిదనమాట. ఈ చపాతీలోకి నేను కర్రీ మరేం చేసుకోలేదండి. ఇది ఏంటంటే కొంచెం పెరుగు వేసుకొని తీసుకున్నాను. పెరుగులో కూడా చపాతీ బాగుంటుంది. పెరుగులో కొంచెం ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా కట్ చేసిన కొత్తిమీర, కొంచెం సాల్ట్, కొంచెం పచ్చిమిర్చి వేసుకుంటే మనం కర్రీ లేకపోయినా చాలా టేస్ట్గా ఈ పెరుగుతో మనం చపాతీ అయితే తినేయచ్చండి. అంతేకాకుండా పెరుగు తినడం కూడా చాలా మంచిది. ప్రతిరోజు కూడా మనం మన మీల్లో పెరుగు యాడ్ చేసుకోవాలి ఏదో ఒక రూపంలో. డిన్నర్ని మాత్రం 7:30కి అంతా క్లోజ్ అయ్యేటట్టు చూసుకోండి. 7:30కి కంప్లీట్ అయిపోవాలి. డిన్నర్ చేసిన తర్వాత మరీ ఎక్కువ టైం అయితే మెలకుగా ఉండకండి. మనకి 11 వరకు చాలామంది 11, 12 వరకు కూడా ఉండే వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. అలా కాకుండా ఎర్లీగా పడుకుని పోయారనుకోండి మనకి ఆకలి వేయదు. ఎందుకంటే మనం తొందరగా డిన్నర్ చేసేస్తాం కదా, అందులోనూ లైట్గా తింటాము. ఇంకా ఎక్కువసేపు మెలకుగా ఉంటే తొందరగా ఆకలి వేసేస్తుంది అనమాట. అందుకని తొందరగా పనులు కంప్లీట్ చేసుకొని తొందరగా పడుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇంకా నేను ఇప్పుడు సలాడ్ కోసం క్యారెట్, బీట్రూట్ ముక్కల్ని కొంచెం స్టీమ్ చేసుకున్నానండి. వాటిలో కొన్ని కీరా ముక్కలు వేసుకున్నాను. ఇంకా చిలకడ దుంపని ఇలా తురుముకున్నాను అనమాట. చిలకడ దుంప ఇలా ముక్కలుగా తినకపోతే ఇలా చిన్న తురుముకున్నా కూడా బాగుంటుంది. ఇంకా అందులో కొంచెం సాల్ట్, పెప్పరు, కొంచెం నిమ్మ రసం వేసుకుని సలాడ్ అయితే రెడీ చేసుకున్నాను. చూసారు కదా, చపాతీ చాలా సాఫ్ట్గా ఉంది. చపాతీ మనకి ఈ కప్పుతో పెరుగు, ఈ సలాడ్ అయితే మనకి సరిపోతుందండి. మనం చేసే పనిని బట్టి మనం ఫుడ్ అనేది తీసుకోవాలన్నమాట. మన పనికైతే ఇది సరిపోతుంది. ఎప్పుడైనా లైట్గా తీసుకుంటేనే డైజెషన్ సిస్టమ్కి అంతా బాగుంటుందండి. చక్కగా ఇలా హెల్తీగా అన్ని రకాల న్యూట్రిషన్స్ ఉండే ఫుడ్ని అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో ఎంతో కొంత యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీ వాల్యుబుల్ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.